Vruschika Rasi June. Vruschika Rasi రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు.
ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది, జరగబోయే ముఖ్య సంఘటనలు ఏంటి, లాభనష్ట ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఈ రాశి వారికి నెల మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రోగ రుణ బాధల నుంచి కొద్దిగా విముక్తి లభిస్తుంది. అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. 1-2 కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ అనవసరపు ఖర్చులు అదుపు తప్పుతాయి. గతంలో ఈ రాశి వారి నుంచి సహాయం పొందినవారు, ప్రయోజనం పొందినవారు అవసర సమయంలో ముఖం చాటేస్తారు. ఇతరుల సమస్యలను మీద వేసుకుని కష్ట నష్టాలకు లోనవుతారు. మితిమీరిన ఔదార్యం వల్ల ఆర్థికంగా నష్టపోతారు. కొందరు స్నేహితులు మీ బలహీనతలను అవకాశంగా తీసుకుని సమస్యలు సృష్టిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరిగి ఆలయాలు సందర్శించడం, పుణ్యక్షేత్రాలకు వెళ్లడం, తీర్థయాత్రలు చేయడం వంటివి ఎక్కువగా ఉంటాయి. స్నేహితులను కూడా గుడ్డిగా నమ్మడం, వారికి ఆర్థిక బాధ్యతలు అప్పగించడం ఏమంత శ్రేయస్కరం కాదు. మొదటి వారంలో అనుకున్న కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఆదాయం మరింతగా పెరుగుతుంది. ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. కొన్ని సమస్యలు, వివాదాలు ఓర్పుతో పరిష్కరించుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ముఖ్య నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సలహాలు పాటిస్తారు. స్థిరాస్తి విషయంలో ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపారాలు పుంజుకుని లాభాలు పొందుతారు. ఉద్యోగులకు ఉన్నత హోదాలు తథ్యం. కళాకారుల యత్నాలు సఫలీకృతమవుతాయి. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. పట్టుదలగా లక్ష్యాలు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయంలో కొద్దిపాటి పెరుగుదల ఉంటుంది. విలాసాల మీద ఖర్చు చేయడం తగ్గించండి. కోర్టు కేసు ఒకటి అనుకూలంగా మారుతుంది. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ధైర్యంగా ఉంటారు. గృహం మారే అవకాశం ఉంది. ప్రారంభంలో కొంత కష్టంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ ప్రియమైన వారి నుంచి ఆశించిన మద్దతు పొందలేరు. ప్రత్యర్థులు మీపై ఆధిపత్యం చెలాయించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరోవైపు రెండవ వారంలో వ్యాపారవేత్తలు తమ పోటీదారుల నుంచి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ ఆదాయం తక్కువగా ఉంటుంది. అంతేకాదు, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ప్రభుత్వ పనులు పెండింగ్లో పడిపోతాయి. మరోవైపు మీరు కోర్టుకు సంబంధించిన విషయాల్లో గొప్ప ఉపశమనం పొందవచ్చు. మీరు కార్యాలయంలో ఉన్నతాధికారులతో కొన్ని విభేదాలు ఎదుర్కొంటారు. మీలో కొందరికి నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులు లాభాలు ఆశించవచ్చు. ఆర్థికంగా మీరు ఈ నెలలో సంతృప్తికరంగా ఉంటారు. ఖర్చులు కూడా నియంత్రణలో ఉంటాయి. మీ ఒప్పందాలపై సంతకం చేయడానికి, వివాహం చేసుకోవడానికి, నిర్ణయాన్ని ఖరారు చేసుకోవడానికి ఇది శుభ సమయం. దాంపత్య జీవితంలో ఆనందం, మానసిక ప్రశాంతత ఉంటుంది. జీవిత భాగస్వామితో గొడవ పడకుండా ఉండడానికి మీ అహాన్ని అదుపు చేసుకోవాలి.
ప్రేమ వ్యవహారాల్లో బలహీనంగా ఉండడం వల్ల చికాకులు కలుగుతాయి. మీ జీవితంలోని వివిధ అంశాల్లో మీకు చాలా సానుకూలంగా కనిపిస్తుంది. మీరు వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలను ఆశించవచ్చు. కొంతకాలంగా కొనసాగుతున్న ఏదైనా ఇతర లేదా వ్యక్తిగత సమస్యలు ముగుస్తాయి. మీ వృత్తిలో పెరుగుదలను మీరు చూస్తారు. ముఖ్యంగా నెల రెండవ వారంలో పనుల్లో ప్రయాణం లేదా ప్రమోషన్ సూచనలు కూడా ఉండవచ్చు. పని పరిస్థితులను మెరుగుపరుస్తారు. ఈ మాసంలో పెద్ద ఆరోగ్య సమస్యలేవీ కనిపించవు. కాబట్టి ఆర్థిక పరిస్థితి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. స్థిరమైన ఆదాయం, పెట్టుబడి, లాభాల ప్రవాహం ఉంటుంది. ఇల్లు లేదా వాహనం వంటి కొన్ని కొనుగోళ్లకు ఇది అద్భుతమైన సమయం. ఈ నెలలోని మూడవ వారంలో మీ కుటుంబ సభ్యుల మద్దతుతో మీ కుటుంబ జీవితం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ పిల్లలు వారి రంగాలలో రాణిస్తారు. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ ఆఫర్ లభిస్తుంది లేదా వారి పనిలో విజయం సాధించవచ్చు. వ్యాపార సంస్థల నుంచి వృద్ధి మద్దతుతో వ్యాపారంలో ఉన్న వారికి ముఖ్యంగా ఆశాజనకంగా కనిపిస్తుంది. మీరు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని లేదా విస్తరించాలని ఆలోచిస్తుంటే ఇది అద్భుతమైన సమయం. విజయం వరిస్తుంది. విద్యార్థులు మీ కృషి, అంకితభావానికి అద్భుతమైన ఫలితాలు, మీ విద్యా ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. కాబట్టి మీ పూర్తి స్థాయి చేరుకోవడానికి సమయాన్ని పెంచడానికి మిమ్మల్ని మీరు ఒత్తిడి చేస్తూ ఉండండి. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆకస్మిక భయాందోళనలు దూరమవుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. ఉన్న ఇన్స్టిట్యూట్లలో ప్రవేశం కూడా పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు ఆశించిన ఫలితాన్ని సాధించేందుకు కష్టపడాలని, ప్రయత్నాలను వదులుకోవద్దని సూచించడమైంది. కుటుంబ వారీగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారికి వారితో మంచి సంబంధం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి, పిల్లల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. ఆరోగ్యంగా బాగుంటుంది. సూచించే పెద్ద ఆరోగ్య సమస్యలు లేనప్పటికీ మీరు గ్యాస్ట్రిక్ సమస్యల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి రాబడి ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. చాలా మంచి ఆదాయాన్ని చూస్తారు. మీ వ్యాపార భాగస్వామికి మీతో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీ భాగస్వామితో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండడానికి ప్రయత్నించండి. విద్యార్థులు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశం పొందడంతో పాటు విదేశాల్లో ప్రవేశానికి ప్రయత్నిస్తున్న వారికి వారి ప్రవేశానికి సంబంధించి శుభవార్త లభిస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఆలోచనలు అమలు చేస్తారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వివాహాది శుభకార్యాలపై ప్రణాళిక సిద్ధం చేస్తారు. వ్యాపారాలు మరింత లాభిస్తాయి. ఉద్యోగాల్లో హోదాలు సాధిస్తారు. పారిశ్రామిక వర్గాలకు అనూహ్యమైన అవకాశాలు లభిస్తాయి. నాలుగవ వారం అనుకూలంగా ఉంటుంది. ఆశించిన విధంగా చక్కటి ధనాదాయం లభిస్తుంది. తలపెట్టిన కార్యాలందు విజయాలు చేకూరుతాయి. ఆధ్యాత్మిక పరంగా ఉన్నత స్థాయి వ్యక్తుల దర్శన భాగ్యం పొందగలుగుతారు. ఉద్యోగ జీవనంలో మీ శ్రమకు తగిన గుర్తింపు, గౌరవ సత్కారాలు పొందగలుగుతారు. వంశ పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. కొద్దిపాటి విఘ్నాలు ఉన్నా నూతన పదవులు పొందగలుగుతారు. మీ కోరికలు కొన్ని నెరవేరుతాయి. మరికొంతమంది ఇంకొంతకాలం వేచి చూడవలసి ఉంటుంది.
వృత్తిపరమైన జీవిత విషయానికి వస్తే కార్యాలయాల్లో మీకు అనేక సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థుల విషయానికి వస్తే మీ బలం పెరుగుతుంది. అయినప్పటికీ మీ దృష్టిని చదువులపై పెట్టండి. విద్యా సంవత్సరంలో మంచి విజయాలను అందుకుంటారు. కుటుంబ విషయానికి వస్తే మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్నేహితులను అర్థం చేసుకోవడం ద్వారా మీ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమకు సంబంధించిన విషయాల్లో మీకు అంత అనుకూలంగా ఉండదు. మీ బంధంలో అనేక సమస్యలు తలెత్తుతాయి. మీకు మీ ప్రియమైన వారికి మధ్య గొడవలు చెలరేగే అవకాశం ఉంది. ఆర్థికపరమైన విషయాలలో లాభాలు పొందుతారు. ఆరోగ్యం నిలకడగా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశివారు ఈ నెలలో ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో మేలైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి ఒక ముఖ్య వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది. కీలక విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తప్పుదోవ పట్టించేవారు ఉంటారు. తెలివిగా వ్యవహరిస్తే సరిపోతుంది. అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తీసుకోవాలి. విషయం లేని అంశాల్లో సమయాన్ని వృధా చేయకండి. శత్రువులకు దూరంగా ఉండాలి. ప్రయాణాల్లో ముందు చూపు అవసరం. గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. అనుకూలమైన సమయం. మీ మీ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవారాధన మానుకోవద్దు. ఈ రాశివారు చేయవలసిన పరిహారం ఏంటంటే వృశ్చిక రాశి వారు శుక్రవారం నాడు నీటిలో ఎర్రచందనం కలిపి స్నానం చేయాలి. దీని తర్వాత లక్ష్మీదేవికి ఎరుపు చీరను సమర్పించి ఆపై లక్ష్మీ చాలీసాను పఠించండి. ఈ పరిహారం సంపద, శ్రేయస్సును పెంచుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభప్రదం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.